మరి అందరూ కూడా పేరు పేరున అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్ళకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, స్థానిక సంస్థల ఎన్నికలలో మీరందరూ కూడా 11వ తారీఖు నాడు మీ యొక్క అమూల్యమైన ఓటుని గ్రామాలలో ఎవరైతే గ్రామాన్ని పట్టుకొమ్మలాగా పట్టుకుని గ్రామం సంక్షేమం కోసం, గ్రామం ఒక ప్రశాంతత ఉండాలని ఎవరైతే కోరుకుంటారో, ప్రజా సంక్షేమం కానీ గ్రామాల అభివృద్ధి కానీ ఏదైతే కోరుకుంటారో అలాంటి వ్యక్తులకు మీ యొక్క అమూల్యమైన ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ 2.5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం ఎక్కడ చూసినా గ్రామ పంచాయతీ పరిధిలో కానీ, గ్రామాలలో కానీ, మున్సిపాలిటీలో కానీ ఎక్కడో అభివృద్ధి నోచుకోలేదు. కాలయాపన చేస్తూ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఇలా రైతన్నలు పడుతున్న గోస కానీ, యూరియా లేక పండిన పంటని కొనుగోలు చేసే పరిస్థితి లేకుండా నాణ్యమైన కరెంటు మోటార్ కాలిపోవడం కానీ, ఇలా గ్రామాలు ఒక్క రూపాయి పైసా కూడా ఖర్చు పెట్టకుండా అనేక రకాల సమస్యలు కుంటుపడ్డాయి. ఆనాడు కేసీఆర్ గారు కలలు కన్నా గ్రామ స్వరాజ్యాన్ని ఏ రకంగా నిర్మాణం చేయాలని కలలు కన్నాడు. ఆ కలలను నిర్మాణాత్మకంగా చేసి దశల వారీ గ్రామాలకు కావాల్సిన వైకుంఠధామం కానీ, రైతు వేదికలు కానీ, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ కానీ, మిషన్ భగీరథ ద్వారా ఇంటింట నల్లాలు కానీ, అదేవిధంగా గ్రామం కావాల్సిన మౌలిక వసతులు కానీ, అన్ని రకాల వ్యవసాయ రంగానికి సాగునీరు కానీ ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఆనాడు చేసిన కార్యక్రమాలు ఇలా మహిళలకి, ఒంటరి మహిళలకు పెన్షన్లు కానీ, వయసు మీద పడ్డ అమ్మలకు, నాన్నల పెద్ద మనుషులకు కానీ, మరి 2,000 పెన్షన్ కానీ అలాంటి కార్యక్రమం ఎన్నో చేసుకొచ్చినాం. కానీ ప్రభుత్వం 2 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క మాట నిలబడకుండా 6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చి ప్రజలను పూర్తిగా మోసం చేసింది. కానీ మళ్ళీ ప్రజలకు 6 నెలల్లో వ్యతిరేకత రావడంతో స్థానిక ఎలక్షన్ పెట్టలేని పరిస్థితుల్లో దాదాపు ఇప్పటికి 22 నెలలు కావస్తుంది సర్పంచ్ ఎలక్షన్ పెట్ట. అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా గ్రామాలను అస్తవ్యస్తంగా మారిపోయింది. పారిశుద్ధ్య లోపం, వీధి దీపాలు చూసే నాదు లేడు, మంచినీటి సమస్య పట్టించుకునే వాళ్ళు లేరు, గ్రామానికి పెద్ద దిక్కున ఒక సర్పంచ్ వాళ్ళు ఉంటే అది లేకుంటే ఎలా గ్రామాలలో సింగిల్ ఎజెండా పెట్టుకుంది పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక సింగిల్ ఎజెండా పెట్టుకుని ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు, అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ కానీ, ఇక్కడ ఉన్న రెవెన్యూ ఆఫీసును వాడుకుంటూ వివిధ రకాల సమస్యలు సృష్టించి వాళ్ళ యొక్క సొంత ప్రయోజనాలకు వాడుకుని తప్పితే ప్రజల ప్రయోజనం కోసం వాడుకున్నట్టు ఎక్కడ కూడా కనపాలి. ఏవి కూడా ఏ పని కూడా పట్టించుకోకుండా కాలయాపన చేస్తూ డబ్బులు లేవని చెప్పి తప్పు దాటవేసే కార్యక్రమం తప్పితే ప్రజల గురించి ఏనాడు ఆలోచించలేదు. ఇవాళ ఎన్నికలు వచ్చినట్టే ఇందిరమ్మ చీరలు వస్తాయి, ఎన్నికలు వచ్చినట్టే ఇందిరమ్మ ఇల్లు అంటారు. మరి ఇండ్లు ఇచ్చి కూడా ఎవరికి ఇస్తారు? ఇప్పుడే ఒక ఐపై విలేజ్ చూసి వస్తే ఇండ్లు ఉన్న వాళ్ళకి 4-5 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకి ధనికులకి ఇల్లు ఇచ్చేది తప్పితే, డబ్బులు తీసుకుని ఇచ్చేది తప్పితే పేద వర్గాలకు ఇల్లు కూడా ఏం పరిస్థితి. అంటే రాజకీయ కోణం చూస్తే తప్పితే పేద వర్గాలు శాశ్వత మోడ్లో పథకాలు అందాలనే ఆలోచన కూడా ఈ ప్రభుత్వం లేదు. ఇప్పటిదాకా బెదిరించి ఎలక్షన్ చేయాలని ప్రయత్నం చేస్తే తప్పితే అది మంచిది కాదు. ప్రతి కూడా గమనిస్తారు మీరందరూ. దయచేసి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎక్కడైతే నిజాయితీ పనిచేసి మా వ్యక్తులు ఉన్నారు వాళ్ళందరినీ కూడా మీరు మంచి మేరతో గెలిపారని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.